Hi friends, welcome back to our channel. అందరికీ నమస్కారం. పసిడి ప్రియులకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాలైన ముఖ్య పట్టణాలు హైదరాబాద్ మరియు విజయవాడ నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతిరోజు మన ఛానల్లో బంగారం మరియు వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం అయితే అందించడం జరుగుతుంది. కావాలంటే గోల్డ్ షాప్ల వద్ద వెళ్ళి ధరలు అయితే చెక్ చేసుకోవచ్చు. సేమ్ ధరలు అయితే ఉంటాయి. ఈరోజు బంగారం మరియు వెండి ధరల తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్ర మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో ముందుగా వెండి ధరలు అయితే తెలుసుకుందాం. ఈరోజు మార్కెట్లో కిలో వెండి ధర చూసుకున్నట్లయితే వంద రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఒక లక్ష తొంభై ఐదు వేల ఎనిమిది వందల రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామ్ ధర నూట తొంభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి వెండి అయితే ఈరోజు వంద రూపాయలు అయితే తగ్గింది ఫ్రెండ్స్. అదేవిధంగా బంగారం ధరల విషయానికి వస్తే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధరకు స్వల్పంగా పది రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఒక లక్ష ముప్పై వేల నూట నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాముల ధర ఒక లక్ష నాలుగు వేల నూట పన్నెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ ధర పదమూడు వేల పద్నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పంతొమ్మిది వేల రెండు వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. ఎనిమిది గ్రాముల ధర తొంభై ఐదు వేల నాలుగు వందల ముప్పై రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ ధర పదకొండు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఏడు వేల ఆరు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాముల ధర డెబ్బై ఎనిమిది వేల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సో ఈరోజు బంగారం ధరలు స్వల్పంగా తగ్గినాయి.